బిగ్ బాస్ ఇంక ఓట్లు పెట్టకండి జనాలకి, మీరే ఓట్లు వేసేసుకుని మీరే మీకు నచ్చిన వాళ్ళు ఉంచి నచ్చని వాళ్ళని తీసేయండి. ఆ సాయిని ఉంచొచ్చు కదండి హౌస్ లో, తనకు ఫ్యూచర్ ఉంది పాపం. ఇన్ని వీక్స్ ఏం చేయలేకపోయాడు పాపం. ఇంకో వీక్ ఇస్తే తనని తను ప్రూవ్ చేసుకునేమో కదా. నాకైతే సాయి ఉంటాడు అనిపించింది. భరణి గారు సేవ్ అయ్యేసరికి నాకైతే మన మాధురి గారు చెప్పారు కదా, రికమెండేషన్ తోనే భరణి లోపలికి వచ్చాడని చెప్పి, రికమెండేషన్ అయితే ఉంది. నాగార్జున కూడా 10 సార్లు పుష్ చేస్తున్నారు అనమాట. నీ కెపాసిటీ ఇది కాదు భరణి, నువ్వు ఇలా ఉండు, నువ్వు అలా ఉండు, నీ మెడలో ఉన్నది లాకెట్ కాదు అదొక పవరు అని చెప్పి. ఏముంది ఆ లాకెట్ లో? ఆ దివ్యతో ఈ భరణి గారితో మళ్ళీ వీక్ మొత్తం రోత, ఒక ఎంటర్టైన్మెంట్ ఉండదు, ఏముండదు. వాళ్ళిద్దరి వల్ల తనూజ గేమ్ పోతుంది. మొత్తం చూసావు కదా భరణి, ఇప్పుడు నువ్వు చెప్పంటే సార్ పర్సనల్ గా తనూజని టార్గెట్ చేసినట్టు నాకు అనిపించలేదు సార్. ఎమాన్యుయల్ గెలిపించాలనే ఉద్దేశంతోనే తను ఇదంతా చేసినట్టు నాకు అనిపించింది సార్. ఇంకా నాకు అనిపించింది దండవరా అయ్యా నీకు అనిపించింది నాకు. ముందొచ్చిన తోక కంటే వెనకొచ్చిన కొమ్ములే వాడిగా ఉంటాయి, పదునుగా ఉంటాయి అనేది ఒక సామెత ఉంటది కదా, అలా అయిపోయింది అనమాట. ముందు వచ్చిన తనూజ కంటే వెనకొచ్చిన దివ్య ఎక్కువైపోయింది. అయినా తనూజ నువ్వు ఎందుకు గెలుచుకున్నావు? అది గెలుచుకున్నప్పుడు దాన్ని వాడాలి కదా. ఇప్పుడు వాడే భరణిని బయటికి పంపించేసి ఉంటే గేమ్ మారును కదా. ఓన్లే నువ్వేం చేస్తావు? నువ్వేమనుకున్నావంటే దివ్యతో భరణి గారు క్లోజ్ గా ఉంటున్నారని చెప్పి తనూజ భరణి గారిని ఎలిమినేట్ చేసింది అని అంటారని నువ్వు ఆలోచించావు. అది కూడా కరెక్టేలే. మీకేమనిపించిందో కామెంట్ చేయండి.